మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడలోని ఎస్బీఆర్ గార్డెన్లో నూతనంగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ చేరికల కమిటీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ మాట్లాడుతూ, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ పరిధిలోని మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి కలిసి ఉమ్మడి ఘట్కేసర్ మరియు కీసర మండలం చేరికలు కమిటీ సభ్యులను నియమించడం జరిగిందని, ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేవారు ముందుగా ఈ కమిటీ సభ్యులను సంప్రదించి కమిటీ సభ్యులు ఇచ్చే సలహాలు సూచనల ప్రకారం కాంగ్రెస్ పార్టీలో చేరే విధంగా ఈ కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కమిటీ సభ్యులు మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు Singireddy Srikanth Reddy, Medchal Malkajgiri legal cell convener Venuganti Prabhakar Reddy, Nagaram మాజీ sarpanch G Ashok Goud, Dammaiguda councillor V Venkatesh పాల్గొనడం జరిగింది.
ఈరోజు నూతనంగా మేడ్చల్ బి బ్లాక్ పరిధిలోని చేరికల కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ప్రభాకర్ రెడ్డి గారు, అబ్బసాని యాదగిరి యాదవ్ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, అశోక్ గౌడ్ గారు, వెంకటేష్ గారు, వీళ్ళని కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. నా బి బ్లాక్ పరిధిలోని ఈ యొక్క కమిటీ విధి విధానాలు ఏంటంటే, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఇతర పార్టీల నుంచి మన పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్ అయ్యే వ్యక్తులని వాళ్ళు వాళ్ళ మున్సిపల్లో, వాళ్ళ మండలాలలో, వాళ్ళ కార్పొరేషన్లలో కానీ, వాళ్ళ విలేజ్లలో కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకులకు గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ 15 ఏళ్ళ నుంచి కష్టపడి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న నాయకులని సంప్రదించి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే బాగుంటుంది, మన పార్లమెంటు అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసే వ్యక్తులు, ఒక వ్యక్తి వస్తుందంటే ఓ 10 ఓట్లు వచ్చే విధంగా ఉండాలి తప్ప ఆ వ్యక్తి వల్ల 10 ఓట్లు మైనస్ అయ్యే విధంగా ఉండకుండా అలాంటి వ్యక్తులని మా అధిష్టానం తీసుకోవాలని మేము కూడా మా సభ్యులకు అందరికీ తెలియడం ఏంటంటే, మేము ఈ కార్పొరేషన్లో, మీ మండలాల్లో, మున్సిపల్లో కూడా చైర్మన్, మున్సిపల్ చైర్మన్లు కానీ, సర్పంచులు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళు ప్రజాసేవ చేసే నాయకులని, ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసే నాయకులని తీసుకునే విధంగా మా సభ్యులందరూ కూడా వాళ్ళ సంప్రదించి అలాంటి వ్యక్తులని పార్టీ అధిష్టానానికి తీసుకొని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని దగ్గరికి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి తెలియజేసి ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో జైనింగ్ చేసుకునే విధంగా ఉండాలని మేము ఈ కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులని సంప్రదించినాకనే కాంగ్రెస్ పార్టీలో జైన్ కావాలి, జైన్ కావద్దని ఎవరు అంటలేరు. కొంతమందికి అభద్రత భావం ఉంది. ఈ కమిటీ సభ్యులు కాంగ్రెస్ పార్టీలో జైన్ కానియరేమో అనే ఉద్దేశం లేదు. మంచి వ్యక్తులని తీసుకొని మన ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారిని ఈనాడు ఎంపీగా గెలిపించుకొని దేశంలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కావడానికి ఒక ఎంపీ సీటుగా మనం గిఫ్ట్గా ఇచ్చే విధంగా అందరం కష్టపడి అభ్యర్థిని గెలిపించుకోవాలి. అలాగే పెద్దలు సుధీర్ రెడ్డి గారు కానీ, నక్క ప్రభాకర్ గౌడ్ కానీ ఎవరైనా సీనియర్ నాయకులకు సూచనలు సలహాలు చేస్తే మంచిది. వాళ్ళని సంప్రదించి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసే వ్యక్తులని సంప్రదించి చర్యలు తీసుకోవాలని వాళ్లకు నా మనవి. అందుకోసమే ఈనాడు మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో బి బ్లాక్ పరిధిలోని ప్రతి ఒక్క మండల్ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీలకు స్వాగతం తెలుస్తున్నాం. మేము కూడా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారే గేట్లు తెరిచినా అని చెప్పాడు కాబట్టి మా మండలాల మున్సిపల్ కార్పొరేషన్లో కూడా గేట్లు తెరిచే ఉంటాయి. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో తీసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే సీనియర్ నాయకులని సంప్రదించాలని కార్పొరేషన్ ప్రెసిడెంట్ కానీ మండల ప్రెసిడెంట్ని సంప్రదించి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అభ్యర్థి వజ్రేష్ అన్నకి, జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ అన్నకి వాళ్ళు తెలియజేస్తే మేము కూడా వాళ్ళు ప్రెసిడెంట్ అండ్ మున్సిపల్ ప్రెసిడెంట్లను కానీ, గ్రామ శాఖ అధ్యక్షులను కానీ, బ్లాక్ డివిజన్ అధ్యక్షులను కానీ మాకు కూడా సంప్రదిస్తే మేమందరం కలిసి ఒక టీమ్గా ఒక చర్చించుకొని ఆ చర్చ విధంగానే కాంగ్రెస్ పార్టీలకు అందరం తీసుకుంటామని తెలియజేస్తాం.